గృహిణిగా, ఉపాధ్యాయురాలిగా, సామాజిక సేవ కార్యకర్తగా మహిళలకే కాకుండా అందరికీ ఆదర్శవంతంగా నిలుస్తున్నారు విజయ. నెల్లూరు నగరం మైపాడు గేట్ సెంటర్కు చెందిన విజయ ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా కొనసాగుతూ గృహిణిగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ సామాజిక సేవాభావంతో జన విజ్ఞాన వేదికలో సభ్యురాలిగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఉద్యోగ విరమణ అనంతరం పూర్తి సమయాన్ని సేవా కార్యక్రమాలకు కేటాయిస్తున్నారు. వేసవిలో చిన్నారులకు పలు విభాగాల శిక్షణ తరగతులు నిర్వహించడం, మూఢనమ్మకాలపై సమాజంలో ఉన్న అంధవిశ్వాసాన్ని తొలగించడం కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మొక్కల పెంపకం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు తన వంతు కృషి చేస్తున్నారు. జానపద లలిత కళల ఆవశ్యకతను ప్రచారం చేస్తున్నారు. చిన్నారులతో బొమ్మలాటలు ఆడి ఆడించడం, పెయింటింగ్ వంటి అనేక విభాగంలో శిక్షణ ఇస్తున్నారు. చిన్నారులు కేవలం తరగతులకే పరిమితం కాకుండా శారీరకంగా, మానసికంగా ఎదుగుదల కోసం ఉత్సాహపరిచే కార్యక్రమాలు సైతం ప్రోత్సహిస్తున్నారు.
హోల్ చేసి ఎలా చేయాలి? ఇలా చేసి దాంట్లో పెట్టి.
అంటే ఇప్పుడు కొండ ప్రాంతాలు ఉంటాయి, లేకపోతే కొన్ని రోడ్డు మధ్యలో మనం నడవలేని ప్రదేశాలు ఉంటాయి. అటువంటప్పుడు ఏం చేస్తామంటే మనం ఎక్కడికన్నా ఊరికి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే మనం ఇప్పుడు మన నరసింహకొండ ఉంది కదా, అటువంటి ప్రాంతాల్లో మనము చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మామూలుగా విత్తనాన్ని కూడా విసిరేయొచ్చు, కానీ మనం అనుకున్న ప్రదేశంలో విత్తనం పడకపోవచ్చు. నోట్లేసుకో. చేస్తాడా? ఆడపిల్లలు రావాలి, ఆడపిల్లలు రావాలి. భయం తీసి పక్కన పడేయాలి, అస్సలు భయపడకూడదు.
కానీ వాళ్ళ చేత తయారు చేయించాలి.
భయపడాల్సిన అవసరం ఇతరులు ఎవరన్నా చేస్తారు.
వాళ్ళ చేత కూడా మనం వీటిని మొలకెత్తేటట్టు చేయాలి అన్నది ముఖ్యమైన అంశము. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీరు ఒక్కొక్క పిల్లల్ని తీసుకొని మీరు తయారు చేసినటువంటి కనీసం 2 బాల్స్ 3 బాల్స్ ఎన్ని బాల్స్ తయారు చేస్తే ఆ బాల్స్ అన్నిటిని మనం అక్కడ పెట్టి ఎండబెట్టి మళ్ళా మనం ఎప్పుడు వీలైతే మనకి ఇంకొకసారి కలిసినప్పుడు కానీ లేకపోతే ఇద్దరు ముగ్గురు కానీ ఎప్పుడైనా కానీ దీన్ని ఎక్కడ వేయాలనుకుంటున్నామో అక్కడ వేయటానికి అవకాశం ఉంటుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.